పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సందర్భంగా భూత్పూర్ మండల కేంద్రంలో కేఎంఆర్ ఫంక్షన్ హాల్ యందు అడ్డాకల్, మూసాపేట, భూత్పూర్ మండలాలకు సంబంధించిన అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, హమాలీ కార్మికులు సమ్మె సదస్సుకు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ సదస్సుకు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి కురుమూర్తి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర నాయకులు కిల్లె గోపాల్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి ఎనిమిది గంటల పని దినానికి బదులు పన్నెండు గంటల పనిదినం, కనీస వేతనం రద్దు చేయడం, సంఘం పెట్టుకునే హక్కును తొలగించడం, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యాలను నిరాకరించడం తదితర హక్కులను తొలగించడం జరిగింది. ప్రజలకు వరం లాంటి మహాత్మా గాంధీ జాతీయ హామీ పథకాన్ని రద్దు చేసే స్థానంలో వీబీజీ రామ్జీ పథకాన్ని తీసుకొచ్చి కూలీల కడుపులను కొట్టారన్నారు. నాలుగు లేబర్ కోడ్లను, విద్యుత్ సవరణ చట్టం, విత్తన సవరణ చట్టం, వీబీజీ రామ్జీ చట్టం, ఎల్ఐసిలో వంద శాతం ఎఫ్టీఐ అనుమతించడం లాంటి ప్రమాదకర నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని కోరినారు. కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఎనిమిది గంటల పది దినాలను పగడ్బందీగా అమలు చేయాలని, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యాలను అమలు చేయాలని, కార్మికులకు తొమ్మిది వేల పెన్షన్ ఇవ్వాలని పోరాటం ద్వారా సాధించాలన్నారు. అదేవిధంగా టీయూసీఐ జిల్లా నాయకులు సాంబశివుడు మాట్లాడుతూ దేశంలో పది జాతీయ కార్మిక సంఘాలు, ఐదు వందలకు పైగా ఇతర సంఘాలతో కూడిన సామెత కిసాన్ మోర్చా వ్యవసాయ కార్మిక సంఘాల ఈ సమ్మెకు పిలుపునిచ్చారన్నారు. దేశవ్యాప్తంగా ముప్పై కోట్ల మంది ప్రజానీకం ఈ సమ్మెలో పాల్గొంటున్నారన్నారు. సదస్సు అనంతరం భూత్పూర్ మండల కేంద్రంలో ఎర్ర జెండాలు, ప్లాకార్డులు చేబుని నినాదాలు చేసుకుంటూ నాలుగు వందల మందితో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎం నారాయణ గౌడ్, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు రహమతుల్లా, ఆ అంగన్వాడీల నాయకులు సత్యమ్మ, కృష్ణవేణి, ఇందిరా, రామాజమ్మ, ఆశా కార్యకర్తల యూనియన్ హరిత, నీలావతి, హైమావతి, కృష్ణవేణి, సిఐటియు నాయకులు అల్లిపురం మైబు, వెంకటయ్య, టీయూసీఐ నాయకులు కురుమయ్య తదితరులు పాల్గొన్నారు. ఇట్లు వి కురుమూర్తి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు.
హరిత మేడం, హరిత మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ఇక్కడ కూడా రౌండ్గా భూత్పూరు పేర్లు మనం ఇంకా ఇలా పేర్లు యూనియన్ నుంచి భూత్పూరు భూత్పూరు అంగన్వాడీ వచ్చిందా ఒకసారి మనకు ఆల్రెడీ.
వేలు ఇస్తున్నారు కదా జీతాలు. ఉప ముఖ్యమంత్రి గారికే తెలియదు అది. కనీస వేతనం అంటే తక్కువ తక్కువ మేము నిర్ణయం చేసిన పద్ధతి ప్రకారము పద్నాలుగు వేలు ఇవ్వాలి. పద్నాలుగు వేలు ఇస్తున్నారంటే గ్రామ పంచాయతీ కానీ తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నారని అంటే ఆశ్చర్యపోయినారు. ఒక ముఖ్య ఉప ముఖ్యమంత్రికే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంగతి తెలియదు. ఇక కార్మికులు అంటే ఎంత కోడి ఈక కంటే తేలికగా అయిపోయింది. కోడి ఈకన్నా కొంచెం బరువు ఉంటుందేమో, అంతకంటే తేలిక అయిపోయినా మనం. కాబట్టి ఈ తేలికతనాన్ని పోగొట్టాలంటే మనం ఇటువంటి సమ్మెలు చేయాల్సి వస్తుంది, ఇటువంటి ధర్నాలు చేయాల్సి వస్తుంది. మనమంటే ఏందో ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కావచ్చు తెలియాలి మనం అంటే. అట్లా తెలియనికనే గతంలో మూడు రైతు చట్టాలు తీసుకొచ్చింది, నల్ల చట్టాలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ రైతు చట్టాలకు వ్యతిరేకంగా దాదాపు పద్నాలుగు నెలల పాటు రైతులు ఢిల్లీలో ధర్నా చేసిండ్రు. మీరు అందరూ చూసిండ్రు టీవీలో, పేపర్లో. దాదాపు ఏడు వందల
ఏడుగురు ఎవరైనా ఉంటే సంఘం పెట్టుకోవచ్చు అనే హక్కు వచ్చింది. ఆ ఏడుగురిని కూడా యజమానులు సంఘాలు పెట్టనీయకుండా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. నేను ఒక ఆయన పెద్ద మనిషి తన అనుభవాలు రాశాడు. మన విశాఖ స్టీల్లో దాంట్లో సంఘం పెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తే ఏడుగురు అయితే సంఘం పెట్టవచ్చు. అప్పుడు సంఘం పెట్టుకోవాలంటే మద్రాసు పోవాలి, అంటే మన ఈ ఇటు telangana అయింది. అప్పుడు మద్రాసు రాజధానిగా ఉండేది, ఇక్కడనేమో నిజాం పరిపాలన ఉండేది. విశాఖపట్నంలో సంఘం పెట్టుకోవాలంటే ఏడుగురు పోయి మద్రాసు పోయి సంతకాలు చేసి వచ్చేటట. వాళ్ళు మళ్ళీ వెనక్కి రావాలంటే ఇప్పుడు రైలు మార్గం తప్ప వేరే లేదు. దాదాపు ఒక రోజంతా ప్రయాణం చేయాలట. వాళ్ళు వెనక్కి వచ్చేలోగా ఏడుగురు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పోరాడదాం, నాలుగు లేబర్ కోడ్ రద్దు చేసే వరకే పోరాడదాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి. పోరాడదాం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేవరకే పోరాడదాం. కల్పించాలి, పని భద్రత కల్పించాలి, అమలు చేయాలి, ఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి, అమలు చేయాలి, ఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి, అమలు చేయాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు అమలు చేయాలి, కల్పించాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలి.
నాలుగు లేబర్ కోడ్ల రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి, విద్యుత్ సవరణ చట్టాన్ని అమలు చేయాలి, అమలు చేయాలి, నరేగాను అమలు చేయాలి, నరేగాను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. పకడ్బందీగా అమలు చేయాలి. ఎనిమిది గంటల పని దినాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. కార్మిక హక్కులు కాలరాసే లేబర్ కోడ్లు, కార్మిక హక్కులు కాలరాసే లేబర్ కోడ్లు.
ఓం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం విష్ణుప్రియాయై నమో నమః. ఓం జగనన్యై నమో నమః. ఓం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం విష్ణుప్రియాయై నమో నమః. ఓం జగత్.
కార్మిక మిత్రులారా, దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల వివిధ ప్రాంతాల నుంచి కార్మికులు వచ్చినందుకు వారందరికీ కూడా మేమంతా కార్మిక సంఘం ప్రధానంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు ఉండే విధంగా ఈరోజు నాలుగు లేబర్ కోడ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏముందంటే కనీస వేతనం చట్టం ఉండడానికి హక్కులు లేవు, మనము సంఘం పెట్టుకోవడానికి హక్కులు లేదు, కనీసం చట్టాలు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కాబట్టి ఇవల్ల చూసి మీడియా కానీ ప్రభుత్వాన్ని కానీ కనువిప్పు జరగాలని చెప్పి ప్రధాన.
ఈరోజు అనేక డిమాండ్స్, మేము నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయడం కానీ, విద్యుత్ సవరణ చట్టం కానీ, ఇంధన సవరణ చట్టం కానీ, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఎనిమిది గంటల పనిదినం అమలు చేయడం కానీ, తర్వాత ఉపాధి హామీ చట్టాన్ని, పాత ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి అని చెప్పేసి, కార్మికులంతా ఐక్యంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా పెన్షన్ రిటైర్ అయినటువంటి వాళ్ళకందరికీ కూడా పెన్షన్ సౌకర్యం తొమ్మిది వేలు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించినటువంటి డిమాండ్స్ కూడా అవి కూడా అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున నినాదాలు చేసుకుంటూ ఒక ర్యాలీ చేపట్టడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ మరొకసారి అంగన్వాడీ టీచర్స్ కు, ఆశా వర్కర్స్ కు, తర్వాత గ్రామ పంచాయతీ కార్మికులకు, తర్వాత ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి వారికి, తర్వాత.